హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు విడుదల అవుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే కదా. కొంతమంది రైతుల ఖాతాలో మనకైతే తొలి విడతల డబ్బులు అయితే వచ్చాయండి. కొంతమందికి అయితే అస్సలు ఒక ఎకరం ఉన్నా సరే డబ్బులు రాలేదు, అలాగే రెండు ఎకరాలకు రాలేదు. అసలు మనకైతే ఈరోజు మనకి ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయండి. అలాగే పథకం ప్రారంభించి దాదాపు నెల అయినా సరే మన తెలంగాణలో ఇంతమంది రైతులకు ఎందుకు ఈ డబ్బులు అయితే ఇవ్వలేదు, కొంతమందికి ఎందుకు ఇచ్చారు అనే విషయాలు కూడా మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే రైతన్నలు మీరైతే రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో ఒక్కసారి వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. దాంతోపాటు కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో ఒక్కసారి మన ఛానల్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే ఈ రైతు భరోసా పథకం వచ్చేసి ప్రారంభించడం జరిగిందని మీ అందరికీ తెలిసిందే కదా. సో సో చెప్పిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఏదైనా సరే రైతు భరోసా గురించి మనకి డబ్బులు వచ్చిందా అంటే మొన్నటిదాకా చాలా తక్కువ మంది రైతుల ఖాతాలో మాత్రం ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. మరి కొంతమందికి అయితే అసలు ఒక ఎకరం కలిగి ఉన్న వారు కూడా డబ్బులు అయితే రాలేదని చెప్తున్నారు. మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఫిబ్రవరి ఈరోజు ఇరవై తారీఖున మనకి ఎంతమంది రైతుల ఖాతాలు అయితే వస్తుంది దాని గురించి మనం అయితే మాట్లాడుదామండి. మొన్న చూసుకుంటే మనకైతే మూడు ఎకరాలు అలాగే నాలుగు ఎకరాల దగ్గరలో ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. సో ఇప్పుడు వచ్చేసి మనకైతే మంగళవారం రోజు ఏదైతే రైతులైతే ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో నాలుగున్నర ఎకరాల పై ఉన్న రైతులు అలాగే నాలుగు ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో ఒక్కసారి వీళ్ళకి మాత్రమే డబ్బులు అయితే ఇస్తున్నట్టు మనకి ఈ రోజున వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. మంగళవారం రోజు మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో నాలుగు ఎకరాలు నాలుగున్నర ఎకరాలు ఉన్నారో వారికైతే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఇది ఒక పెద్ద శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వారికైతే ఇప్పుడు వచ్చేసి మనకైతే ఈ రైతు భరోసా గురించి మనకైతే డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చారు. కాబట్టి మ్యాక్సిమం మన తెలంగాణలో డెబ్బై లక్షల మంది రైతులైతే ఉంటే దాంట్లో దాదాపు ఇరవై మూడు లక్షల మంది రైతుల ఖాతాలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత జమ చేయడం అయితే జరిగిందండి. అది కూడా బీఆర్ఎస్ ప్రభుత్వానికంటే ఒక వెయ్యి రూపాయలు పెంచిన తర్వాత మాత్రం మనకైతే డబ్బులు అయితే ఇస్తున్నారు. సో ముందుగా ఏదైతే పెద్ద శుభవార్త అనుకోవచ్చు. అలాగే ఈ రోజున కూడా వచ్చేసి మనకి నాలుగున్నర నుంచి పై ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో ఒక్కసారి మీరైతే ఎదురు చూడండి. ఎందుకంటే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మీకు కూడా వచ్చేస్తాయి కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. మనకి వారం పది రోజుల్లో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తాయండి. ఓకేనా.